తండ్రి అయిన దేవుని నుండి ప్రభువైన యేసుక్రీస్తు వారి నుండి కృపా కనికరము సమాధానము మీకు మీ పిల్లలకు కలుగునుగాక. ఆమెన్. ఈ ఉదయకాలంలో ఒక విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. మనం అనుకుంటాం అంతా మనకు మంచి జరగాలి అనుకుంటాం. ఎక్కడ ఏ విధంగా ఏ విషయంలో ఎక్కడ ఏ విధమైన కీడు జరగకూడదు అని మనం అనుకుంటాం. ఈ దినమంతా మేలే జరగాలనుకుంటాం కదండి, క్షేమమే కావాలి. నిజంగానే దేవుడు కూడా నీ ఎడల ఆ రీతిగానే కోరుకుంటూ ఉంటారు. నా పిల్లలు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, మంచిగా ఉండాలి, దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, గుండెల నిండా నా మాటలు నింపుకోవాలి, మోకాళ్ళ అనుభవంతో ప్రార్థన చేయాలి, వీధిలో మంచి సాక్ష్యం కలిగి ఉండాలి అని ప్రభు కోరుకుంటూ ఉంటారు. మనం కూడా అనుకుంటాం కదండి, మనం కూడా అన్ని విషయాల్లో మంచిగా ఉండాలి, అన్ని విషయాల్లో వర్ధిల్లాలి, అన్ని విషయాల్లో ఆశీర్వదించబడాలి, అన్ని విషయాల్లో మేలు పొందుకోవాలి అని అనుకుంటా. మన నిత్య జీవితంలో కావాల్సిన నిత్య వస్తువుల విషయంలో కూడా మనం మంచి మంచి కొనుక్కోవాలనుకుంటా. ఎక్కడ మంచి దొరుకుతాయో అని మనం నలుగురిని కనుక్కొని అక్కడికి వెళ్ళి మంచిది మనం కొనుక్కుంటాం కదండి. ఎడాపెడాగా ఏది పెడుతుంది కొనుక్కొని ఎంతో వెల చెల్లించి కొనుక్కున్నాం కదండి. ఎక్కడ ఒకవేళ అనారోగ్యం వచ్చిందనుకోండి, మంచి డాక్టర్ ఎవరున్నారా అని తెలుసుకుని కొంచెం దూరమైనా సరే మనం ఆ మంచి డాక్టర్ దగ్గరికే వెళ్తాం. ఒక ట్యాబ్లెట్తోనో రెండు ట్యాబ్లెట్తోనో లేకపోతే ఒక 3 రోజులు ట్రీట్మెంట్తోనో నయమైపోయే డాక్టర్ ఎవరైనా ఉన్నారనుకుంటే అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటాం. అదేవిధంగా దేవుడు కూడా నిన్ను ఎంతగానో ప్రేమిస్తూ ఉన్నాడు. దానిలో సంకోచం లేదు, సందేహం లేదు, సంశయము లేనే లేదు. దేవుడు నిన్ను ఎంతో ప్రేమిస్తున్నాడు. ప్రేమించి దేవుడు సమస్తము నీ కొరకు మంచియే చేశాడు. ఎక్కడ ఏది కూడా నీకు నష్టం కలిగించేది, నీకు కీడు కలిగించేది ఏది కూడా దేవుడు చేయలేదండి. అంతా మంచే చేశాడు. అన్నీ చేసి అంతా చేసి మంచిగా ఉంది ఇది అని దేవుడు ఆలోచన చేశాడు. దేవుడు అనంత జ్ఞాని అయిన దేవుడు అండి. వర్తమాన భూత భవిష్యత్ కాలాల్లో ఉన్న అటువంటి దేవుడు మన దేవుడు. నీ భవిష్యత్తులో నీకు ఏది కావాలో అని తెలుసండి. నువ్వెందుకు మనం నిజంగా దిగులు పడతాం, బాధపడతాం, వేదన చెందాం. అయ్యో ఇప్పుడే ఈ పరిస్థితి ఇలా ఉంది కదా, రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది నా కుటుంబం, నా పరిస్థితి ఎలా ఉంటుంది, నా కుటుంబ పరిస్థితి ఎలా ఉంటుంది, నా బిడ్డల పరిస్థితి ఎలా ఉంటుంది అని నువ్వు ఆలోచిస్తావు కదా. కానీ వర్తమాన భూత భవిష్యత్ కాలాలు ఎరిగినటువంటి దేవుడు సమస్తమును నీ కొరకు నిర్ణయించే ఉంచాడు. నువ్వెన్ని అనుకున్నా, ఎంత బాధపడినా, జరగవలసింది మాత్రం జరుగుతుంది, దేవుడు నిర్ణయించిందే జరుగుతుంది. అందుకే వాక్యం కూడా సెలవిస్తుంది, జగత్ పునాది వేయబడక ముందే దేవుడు క్రీస్తులో నిన్ను ప్రేమించాడంట. ముందుగా నిన్ను నిర్ణయించుకున్నాడు, క్రీస్తులో నిన్ను ప్రేమిస్తున్నాడు. క్రీస్తుని బట్టి, యేసుక్రీస్తు ప్రభువారు చేసిన గొప్ప కార్యాన్ని బట్టి ఆయన తెగించి సమస్తాన్ని విడిచిపెట్టి తను తను తగ్గించుకుని ఈ లోకానికి వచ్చిందే నీకోసం. ఆయన నీకోసమే వచ్చేసారు ఈ లోకానికి, నీకు నీ అక్కలు తీర్చడానికి, నీ అవసరతలు తీర్చడానికి, నీ పక్షంగా సమస్తము భరించటానికి, నీ పక్షంగా సమస్తమైన కార్యాలు చేయడానికి ఆయన నిన్ను ప్రేమించి నీ కొరకు ఈ లోకానికి వచ్చేసారు. కాబట్టి నువ్వు ఎక్కడ ఆధైర్యపడాల్సిన అవసరము లేనే లేదు, బాధపడాల్సిన అవసరము లేనే లేదు. ఒక్కటి మాత్రము నువ్వు నమ్మాలి, దేవుని మాట నమ్మాలి. అబ్రహాము దేవుని మాట నమ్మాడు, అది అతనికి నీతిగా ఎంచబడింది. దేవుని మాట అబ్రహాం ఏనాడు దేవుని స్వరం వినలేదండి. దేవుడు మాట్లాడతాడని కూడా తనకు తెలీదు. ఎందుకంటే అప్పటి వరకు తను మాట్లాడలేని, వినలేని, చూడలేని వాటికి సాగిలపడుతూ వాటిని అమ్ముకుంటూ అవి వచ్చే డబ్బులతో తన జీవనోపాధి చేసేవాడు. తండ్రి ఆ విధంగా చేసి తను ఆ వ్యాపారంలో అబ్రహామును వాడుకున్నాడు. అప్పుడు దేవుడు తనతో మాట్లాడారు. దేవుడు మాట్లాడతాడని అప్పటి వరకు తనకు తెలియనే తెలియదండి. దేవుడు తనతో మాట్లాడాడు. మాట్లాడిన వెంటనే అబ్రహాంకు తన హృదయంలో నమ్మిక కలిగింది. దేవుడు నీతో ఎన్నోసార్లు మాట్లాడుతున్నారు, ప్రతి విషయంలో మాట్లాడుతున్నారు. నీకే గ్రహింపు అవ్వట్లేదు, నీకే అవగాహన అవ్వట్లేదు, నువ్వు పరధ్యాసగా ఉంటున్నావు, నువ్వు నిర్లక్ష్యంగా ఉంటున్నావు, ఆయన మాట నీకు అర్థం కావట్లేదు. నువ్వు పరధ్యాసగా ఉంటే, నిర్లక్ష్యంగా ఉంటే నీకు ఆయన మాట ఎక్కడ అర్థమవుతుంది? నువ్వు దేవుని దగ్గరికి వచ్చినప్పుడన్నా, కనీసం ఉదయకాలంలో లేచి దేవుని దగ్గరికి వచ్చినప్పుడన్నా నువ్వు ప్రతి పరిస్థితిని మర్చిపోయి ఏకాగ్రతతో, ఏక మనస్సుతో నువ్వు ఆయనతో గడిపితే, ఆయన సన్నిధిలో ధ్యానం చేస్తే దేవుని స్వరం నువ్వు వింటావు, దేవుని మాట నీకు వినబడుతుంది. అప్పుడు ఆ మాటకి నువ్వు లోబడతావు. కాబట్టి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందంటే ఆదికాండం 1వ అధ్యాయంలో 31వ వచనము, దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను, అస్తమయమును ఉదయమును కలుగుగా 6వ దినమాయెను. దేవుడు సమస్తము నీ కొరకు నా కొరకు మంచిదే చేశాడండి. ఆయన ఎక్కడ ఏ విధంగా నీకు కీడు చేయాలని కానీ, లేకపోతే నిన్ను నష్టపరచాలని కానీ, నిన్ను బాధ పెట్టాలి కానీ ఆయన ఏమి కూడా చేయనే చేయలేదు. నువ్వు క్షేమంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, శాంతితో ఉండాలి, సమాధానంగా ఉండాలి అని ఆయన నిన్ను కలిగచేశాడు. నీ కొరకు సమస్తము మంచియే చేసి సిద్ధపరిచాడు. అందుకే రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వచనంలో దేవుడు తాను ప్రేమించే వారికి, ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి సమస్త మేలు చేయుటకే సమస్తము సమకూడి జరుగుచున్నవని మనం ఎరగాలి.
ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు, నీకు మేలు చేయాలని ఆయన చూస్తున్నాడు. నువ్వు అడిగితే ఆయన సమస్తమును నీకు సమకూర్చి జరిగిస్తాడు ఆయన. నువ్వు నమ్మాలి దేవుణ్ణి, దేవుని మాట నమ్మాలి. నమ్మితే దేవుని యొక్క కార్యాలను నువ్వు చూస్తావు. బైబిల్లో అలాగే నమ్మారు అందరూ. అబ్రహాం దేవుడు నమ్మాడు, దేవుని మహిమను చూచాడు. యోసేపు దేవుడు నమ్మాడు, దేవుని కార్యాలను చవిచూచాడు. అలాగే షడ్రక్ మేషాకు అబేద్నెగోలు దేవుని నమ్మారు, దేవుని మహిమపరిచారు, దేవుని అద్భుతమైన కార్యాన్ని వారు చూశారు. అలాగే యుగాంతమందున్న నీవు నేను కూడా దేవుడు సమస్తమును నీ కోసం మంచిగానే చేశాడని నమ్ము, దేవుని యొక్క వాగ్దానాలు నమ్ము, దేవుని యొక్క వాగ్దానాల యొక్క ఫలాన్ని నువ్వు అనుభవిస్తావు. దేవుడి కొన్ని మాటలు మన వెనుకడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దామా? దయగలిగిన మా తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు. రాత్రంతా కాపాడారు ప్రభా, సుఖమైన నిద్రనిచ్చారు, చురుకైన మెళకువనిచ్చారు. ఈ ఉదయకాలం మీరు ఈ రీతిగా ప్రభా నాయన నీ బిడ్డలు ఎదుటికి రావడానికి, కొన్ని మాటలు బిడ్డలతో పంచుకోవడానికి మీరు చూపినటువంటి ధన్యత కొరకే మీకు వందనాలు స్తోత్రాలు. సజీవులుగా మమ్మల్ని లేవనెత్తినందుకు వందనాలు తండ్రి. నాయన మా కొరకే మీరు ప్రభా నాయన ఈ దినాన్ని సిద్ధపరిచినందుకు వందనాలు స్తోత్రాలు. ఈ దినమంతటిలో ప్రభా మీరు మా చేయి పట్టుకుని నడిపించండి నాయన. ప్రతి విషయంలో ఆలోచనకర్తగా ఉంటూ నడిపించండి నాయన. ఎక్కడ ఏ విధంగానూ మాటల్లో, చూపుల్లో, తలంపుల్లో, ఊహల్లో, ఉద్దేశాలు, ప్రవర్తనలో ఎక్కడ తప్పిపోకుండా తండ్రి, సర్వశక్తిమంతుడు అయిన తండ్రి మమ్మల్ని మీరు కాపాడండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. కోడి తనకే పిల్లల్ని ఏ రీతిగా రెక్కల కింద భద్రపరుస్తుందో ఈ దినమంతా ఆ రీతిగా రెక్కల కింద భద్రపరచండి. అపవాది యొక్క అసూయ నేత్రాలు నా పైన కానీ, నా బిడ్డల పైన కానీ ప్రభా, మా ప్రియుల పైన కానీ ఎక్కడ ఏ విధంగా పడకుండా, గలిబిలిపరచకుండా, కలతపరచకుండా, కలవరపరచకుండా ప్రభా నాన్న బిడ్డలు మీరు కాపాడండి. వారి ప్రాణాత్మ దేహంలో కృపలో భద్రపరచండి. ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు మీకే ఆరోపిస్తూ అంతా నా కొరకు దేవుడు మంచే చేశాడని నమ్మటానికి ప్రియులకు కృప చూపించమని ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు కృప మీకు తోడయుండి దినమంతా నడిపించునుగాక. ఆమేన్.